నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కీలక ప్రకటన చేసింది. షువైక్ పారిశ్రామిక ప్రాంతం వైపు, షువైక్ ఇండస్ట్రియల్ ఏరియా ఏదైతే ఉందో ఆ వైపు Hussein bin Ali Al Rumi road 4వ నెంబర్ రోడ్డును మూసివేస్తూ ఉన్నట్లు ట్రాఫిక్ విభాగం ప్రకటించింది. 4వ నెంబర్ రోడ్డు సర్కిల్ వద్ద ఉన్న ఓవర్ పాస్ నుంచి ఆల్ గజాలీ రోడ్డు వరకు 45 రోజుల పాటు ఈ యొక్క రోడ్డును మూసివేస్తూ ఉన్నాము. ఈ మూసివేత అమల్లో ఉంటుందని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా ట్రాఫిక్ సూచనలు పాటిస్తూ వేరే మార్గాల ద్వారా తమ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. ప్రత్యామ్నాయ మార్గాలు మనం చూసుకుంటే Al Ghazali road, Jamal Abdul Nasser road, 3వ నెంబర్ రోడ్డు, అలాగే ఎయిర్పోర్ట్ రోడ్డు, అలాగే జహ్రా రోడ్డు ఏవైతే ఉన్నాయో ప్రత్యామ్నాయ మార్గాలుగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అయితే ప్రకటించింది. షువైక్ ఇండస్ట్రియల్ వైపు 4వ నెంబర్ రోడ్డును 45 రోజుల పాటు మూసివేస్తూ ఉన్నట్టు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుపెట్టుకున్నా 45 రోజుల పాటు మూసివేస్తూ ఉన్నారు. ఆ మార్గాల ద్వారా వెళుతూ ఉంటే మీరు ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ, అలాగే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రత్యామ్నాయ మార్గాలు కూడా తెలిపింది, నేను మీకు ఇప్పుడు చెప్పడం జరిగింది. కాబట్టి ట్రాఫిక్ సూచనలు పాటిస్తూ ట్రాఫిక్ చట్టాలకు లోబడి డ్రైవింగ్ చేయాలని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కువైట్లోని కువైటీ పౌరులను మరియు ప్రవాసులను కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.